ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం ట్రంప్ ఎవరిని టార్గెట్ చేయబోతున్నారు, ఇంకా ఎవరి మీద టారిఫ్ వేయడానికి రెడీగా ఉన్నాడు అంటే ఖచ్చితంగా ఇప్పుడు రెండు దేశాలు మాత్రం ఆయనకి సంబంధించి ఖచ్చితంగా ఆయన కనుచూపు మేరలో టార్గెట్లో ఉన్నాయనే చెప్పాలి. అది వచ్చేసి క్యూబా అండ్ మెక్సికో. అయితే క్యూబాకి సంబంధించి ఎవరైనా అక్కడి నుంచి చమురు తీసుకున్నా వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి సంబంధించి ఎలాంటి మీరు ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఏం చేసుకున్నా కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాను అంటూ అఫీషియల్గా చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మెక్సికోకి సంబంధించి కూడా ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడ చూసుకున్నా కూడా అంటే అమెరికాకి సంబంధించి దేశవ్యాప్తంగా ఈయన ప్రతి దానికి సంబంధించి అంటే దేశాలపైన ఆయన ఒత్తిడి పెంచడమే కానీ, టారిఫ్లు పెంచడమే కానీ, ఆయనకి సంబంధించి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్కి సంబంధించి అన్నిట్లో ప్రాబ్లం అనేది క్రియేట్ చేయడానికి నేనున్నాను అంటూ ముందుకు వస్తున్నాడు ట్రంప్. మరి క్యూబాకి సంబంధించి మెక్సికోకి సంబంధించి ఆయనకు మళ్ళీ ఏం ప్రాబ్లం వచ్చింది, ఆ దేశాలపైన ఎందుకు పడుతున్నాడు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ద్వీప దేశాలను టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తోంది. వెనెజువెలా తర్వాత, గ్రీన్లాండ్ తర్వాత ఇప్పుడు తాజాగా క్యూబా, మెక్సికోని గురిపెడుతున్నారు. క్యూబాలో ఎవరు చమురు తీసుకోవద్దని, వాళ్ళకి సంబంధించి విక్రయించకూడదని దేశాలను ట్రంప్ హెచ్చరిస్తున్నారు. ఒకవేళ ఎవరైనా విక్రయిస్తే టారిఫ్లను విధిస్తానని వార్నింగ్ కూడా ఇస్తున్నారు. ఈ మేరకు దీనికి సంబంధించి ట్రంప్ ఒక బాండ్ పైన సంతకం కూడా చేసినట్టుగా తెలుస్తుంది. క్యూబాకు చాలా ఏండ్ల నుంచి మెక్సికో చమురు అయితే విక్రయిస్తుంది. ఈ నేపథ్యంలో మెక్సికోపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని క్రమంగా ట్రంప్ అయితే ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లుగా కనిపిస్తోంది. ప్రస్తుతం క్యూబా విషయంలో జాతీయానికి సంబంధించి అత్యవసర పరిస్థితి కింద ట్రంప్ ఉత్తర్వులు జారీ చేశారు. క్యూబా ప్రభుత్వం అమెరికా జాతీయ భద్రతకు విదేశాంగ విధానాన్ని తీవ్రమైన ముప్పుగా మారిందని వెల్లడించారు. నార్మల్గా ఇప్పుడు ఇన్ని రోజుల పాటు ఎట్లా అంటే అటు వెనెజువెలా మీద ఇటు గ్రీన్లాండ్ మీద పడ్డాడు, అన్నిటి మీద టారిఫ్లు వేస్తా అన్నాడు, ఆ వెనెజువెలాకి సంబంధించిన ప్రెసిడెంట్ని కూడా తీసుకుపోయినాడు. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే ఇదంతా ఫస్ట్ పక్కడ్బందీగా ప్లాన్ చేసినట్టు కనిపిస్తుంది. ఇప్పుడు కెనడాకి సంబంధించి కూడా కెనడాకి నాకు పడకపోవడంతో కెనడా పైన 50% టారిఫ్ వేయాలి అని చెప్పేసి కూడా క్లిస్టన్ క్లియర్గా ఆయన ఓపెన్గా మాట్లాడుతూ ఉన్నారు. అంటే స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటాను, ఎవరైతే ఇప్పుడు మెక్సికో ఎప్పుడైతే క్యూబాకి సంబంధించిన ఆయిల్ సరఫరా చేస్తుంది కదా, ఆ చమురు విషయంలో నువ్వు ఎందుకు సరఫరా చేస్తే ఇప్పుడు నీకు ట్యాక్స్లు ఎక్కువ పెంచుతా, నీకు టారిఫ్లు ఎక్కువ పెంచుతా అని చెప్పేసి వార్నింగ్స్ ఇస్తున్నాడు. అసలు ఈ టారిఫ్కి సంబంధించి ఆ 50% ఎక్స్ట్రా ఏంటది కూడా తెలుసుకుందాం. అమెరికా ఇంకా కెనడా మధ్య కూడా ఇద్దరికి సంబంధాలు తెగిపోయినాయనేది క్లియర్గా అర్థమవుతుంది.
కెనడాపై ట్రంప్ మరోసారి టారిఫ్లకి సంబంధించి బెదిరించినట్టుగా తెలుస్తోంది. అమెరికాలో ఇప్పుడైతే ప్రజెంట్ కెనడాకి చెందిన విమానాలపై అంటే ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించి 50% టారిఫ్లను విధిస్తానని హెచ్చరించారు. అయితే దీనికి సంబంధించి ఇంకా దాని మీద పనైతే కొనసాగుతున్నప్పటికీ కూడా ఇప్పుడు కెనడాకి సంబంధించి ఏదైనా ఎయిర్ క్రాఫ్ట్స్కి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగే కానీ ఏదైనా కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తే 50% టారిఫ్ వేస్తారంట. అంటే ఇప్పుడు ప్రతి దానికి సంబంధించి నీ మీద ఆధారపడే ప్రతి ఒక్క కంట్రీ నువ్వు మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్లగా ఇంకా నువ్వు నీకు నాకు సంబంధం లేదని తీసేసి నోబెల్ ప్రైజ్ తీసుకోవాలనుకుంటున్నావు. ఈ పెద్ద మనిషికి నోబెల్ ప్రైజ్ కావాలి. ఇట్లా ఇవన్నీ చేసుకుంటూ ఒక రాష్ట్రం ఒక దేశానికి సంబంధించిన ప్రెసిడెంట్ని ఎత్తుకెళ్ళి ఇంకో దేశాలకి సంబంధించి టారిఫ్లు వేసుకుంటా, ఇంకో దేశానికి సంబంధించి ఏమన్నా అంటే ఇదేమంటారు నాకు ఇది నచ్చలేదు ఈయన మీద టారిఫ్ వేయండి, ఇదంతా కాదు అంటే నాకు నచ్చని కంట్రీస్ ఏమన్నా ఉంటే వాటికి సంబంధించి వాళ్ళకి ఆయిల్ పంపించినా లేకపోతే ఆ చమురుకు సంబంధించి ఏమైనా మాట్లాడినా ఖచ్చితంగా మొహం మీద నా వద్దు వద్దు వద్దు, ఇప్పుడు నువ్వు వాళ్ళకి చమురు ఇచ్చావు నేను ఇంకా నీకు నా పార్టీకి నీకు సంబంధం లేదు, నేను నీకు అగెనిస్ట్గా అయిపోతా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అంటే ఆయన మాట్లాడే మాటలలో కూడా ఎక్కడ కూడా క్లారిటీ ఏమీ లేదు. కానీ టారిఫ్ వెయ్యాలా, అటు నేను దాడి చేయాలా అనే ఒక మోటివ్ పెట్టుకొని ముందుకెళ్తున్నారు. మరి ప్రజెంట్ క్యూబా, మెక్సికో, కెనడా పరిస్థితి ఎలా ఉండబోతుంది ఏంటి అనే దానికి సంబంధించి ఫర్దర్గా ఎలాంటి డీటెయిల్స్ వచ్చినా ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇది వాళ్ళ వీడియో. స్టే ట్యూన్ టు మనం.